Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక జీవన ఆనందిని ఇక సునంద ముందు బ్యాట్ చేయడం కోసం ఆఫీస్ లో టెండర్ విషయంలో జీవన చేసిన కుట్రను ఆనంది అయితే సునందకు చెప్పి ఇక వీడియోతో సహా సునందకు చూపించి జీవనకి ఈరోజు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది ఆనంది అయితే. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు అయితే ఆఫీస్ లో టెండర్ ఆ రోజు ఇక డీల్ చేసి డీల్ చేస్తారు కదా సునంద ఆనంది ఇద్దరు కలిసి ఆ టెండర్ని అయితే డీల్ చేస్తారు. అప్పుడే ఇక అందులో ఇక ఆనంది డీల్ చేసిన విధంగా ఎయిటీన్ పర్సెంట్ ఇలా లాభం వచ్చేటట్టు ఇక ఇలా కలిసి ఇద్దరు డీల్ చేస్తారు. కానీ జీవన దాన్ని తన ల్యాప్టాప్లోకి వెళ్ళి మార్చేస్తుంది. ఇక మళ్ళీ ఆనంది దాన్ని మార్చేసి టెన్ పర్సెంట్ లాభం వచ్చేటట్లు ఇలా మళ్ళీ టెండర్ని ఓకే చేసిందని జీవన అయితే ఇక తన ల్యాప్టాప్లో మార్చేసుకొని ఇక ఇలా చేసింది ఆనంది అని ఇక సునందకు కోపం తెప్పించడం కోసం ఏమీ తెలియనట్టు మళ్ళీ ఇక ఇలా చేస్తూ ఉంటుంది ఆఫీస్లో జీవన అయితే. ఇక టెండర్ వచ్చింది కానీ మనకు ఎలాంటి లాభాలు లేవు అని ఇక టెండర్ రాగానే సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటత్తయ్య ఈసారి కూడా టెండర్ మనకే కదా అని ఇక అంటూ ఉండగా ఇక ఏం చేసావు ఆనంది, టెండర్ మనకే వచ్చింది కానీ మనం ఎయిటీన్ పర్సెంట్ లాభం వచ్చేటట్లు టెండర్ని ఓకే చేసాం, మళ్ళీ నువ్వెందుకు మార్చావు టెన్ పర్సెంట్ లాభం కోసం అని ఇక అంటూ ఉండగా అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా స్టన్ అయి చూస్తూ ఉంటుంది ఇక సునంద వైపు. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, మన ఇద్దరం కలిసి ఆ రోజు అలా ఎయిటీన్ పర్సెంట్కు మార్చేసుకున్నాం కదా, ఇక మళ్ళీ నేను దాన్ని ఇక టెన్ పర్సెంట్కు మార్చడం ఏంటి, ఇక నేను మార్చలేదు, ఆ రోజే డీల్ ఓకే చేయమని జీవనకు మనం చెప్పాము, కానీ మరి ఇక జీవన ఏం చేసిందో నాకు తెలియదు అని ఇక ఆనంది అయితే సునందతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఇంకా నువ్వు నటించకానంది, ఇక నువ్వు మనకు లాభం రాకపోయినా ఇక వాళ్లకు లాభం వచ్చేలా కంపెనీకి మంచి పేరు వాళ్లకు వచ్చేలా చేశావు, మనకి ఈరోజు ఎలాంటి లాభం లేదు ఈ టెండర్ వల్ల, అంతా నీ వల్లే ఇలా జరిగింది అని ఇక చాలా కోప్పడుతూ ఉంటుంది ఆనందిపై ఈ రోజైతే ఇక సునంద. అప్పుడే ఇక జీవన అయితే ఈ కుట్టికి బాగా అయింది, లేకుంటే ఇక నన్నే ఏడిపించాలని చూస్తుందా, ఇక నాకే ఇక బుద్ధి చెప్పి నన్ను మంచిగా మారుస్తానని మా వాళ్లకు మాటిస్తుందా, అసలు ఈ కుట్టిని ఆఫీస్లో ఇంట్లో నుండి లేకుండా చేయడమే ఇక నేను తలుచుకున్నాను, కాబట్టి ఇక నా ప్లాన్తో ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి వర్కౌట్ అవుతుంది నా ప్లాన్లు అని ఇక సంతోషంగా ఇక కుట్టి వైపు కోపంగా చూస్తూ తన మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది జీవన అయితే.
అప్పుడే ఇక ఇలా జరిగింది, ఇక మనకు ఆ టెండర్ వల్ల ఎలాంటి లాభాలు రాకపోవడం ఏంటి, నేను అసలు టెన్ పర్సెంట్కి ఇలా ఎందుకు నేను ఓకే చేస్తాను, ఇదంతా ఎవరో నాకు తెలియకుండా చేస్తున్నారు. అసలు ఆ రోజు ఆఫీస్లో జీవన అడుగుపెట్టి ఇక నన్ను బ్యాడ్ చేయాలని ఇక నేను వాళ్ళతో మీటింగ్ చేస్తూ ఉండగా అత్తయ్యను నా దగ్గరికి పంపించింది. ఇక అప్పుడు వచ్చిన వాళ్ళు టెండర్ వాళ్ళు కాదు వేరే వాళ్ళని తెలుసుకొని ఇక జీవన అత్తయ్య సరైన విధంగా బుద్ధి చెప్పింది. అదే మనసులో పెట్టుకొని జీవన ఇదంతా చేస్తుంటుందా, జీవన నన్ను అత్తయ్య ముందు బ్యాట్ చేయడానికి అసలు ఏదో జరిగింది, నేను ఆ రోజు ఎయిటీన్ పర్సెంట్కే ఇలా డీల్ ఓకే చేశాను అని ఇక ఆనంది అయితే ఇక రాత్రి మొత్తం నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఉదయాన్నే తొందరగా ఆఫీస్కు రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి అన్నీ కూడా చెకప్ చేస్తూ ఉంటుంది. ఇక తన ల్యాప్టాప్కి వెళ్ళి ముందుగా చెక్ చేసుకుంటుంది. దాంట్లో ఇక ఆనందే ఈ డీల్ టెన్ పర్సెంట్కే పంపించినట్టు ఉంటుంది. మళ్ళీ ఇక వేరే వాళ్ళ ల్యాప్టాప్లో చూస్తుంది. ఇక అందరి దాంట్లో అలాగే ఉండడంతో ఇక ఆఫీస్లో ఇక జీవన ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేస్తుంది. ఇంతవరకు జీవన ఆఫీస్కు రాలేదు, జీవన రాకముందుకే అన్ని అన్నీ చెక్ చేయాలి అని ఇక చాలా హడావిడిగా జీవన రూమ్కి వెళ్ళి ఇక ల్యాప్టాప్లో చెక్ చేస్తూ ఉండగా అదంతా కావాలనే జీవనే మార్చేసింది. ఇక ఎయిటీన్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్కి మార్చి డీల్ ఓకే నేను చేసినట్టు చేసి ఇక వాళ్లకు పంపించింది. అందుకే ఇదంతా ఇక మనం పంపినట్టు నేను పంపినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఇక ఇలా చేసింది కదా ల్యాప్టాప్లో అందరికి కూడా అలాగే వస్తుంది. ఇక నేను చెయ్యకపోయినా చేసినట్టు జీవన ఎంత బాగా చేసిందో చూడు ఈ డీల్ అని ఇక అది చూసి ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఈ జీవనని మార్చాలని నేను చాలా ప్రయత్నిస్తున్నాను, ప్రతిసారి ఇలా జీవన నన్ను అడ్డుగా పెట్టుకొని నాతో ఆడుకుంటుంది. ఈసారి మాత్రం ఈ విషయం అత్తయ్యకు చెప్పాల్సిందే. ఇక జీవన మారదు, జీవనకు బుద్ధి చెప్పాలంటే అత్తయ్య మాత్రమే అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది జీవన ల్యాప్టాప్ చూసి. ఈ రోజైతే ఇక కుట్టి ఇంతలోనే ఇక జీవన సునంద అందరు కూడా ఆఫీస్కు వస్తారు. ఇక జీవన రూమ్లో ఆనంది ఆనందిని చూసి ఒక్కసారిగా స్టన్ అవుతుంది జీవన అయితే. ఏంటి ఈ ఆనంది నా రూమ్లో ఏం చేస్తుంది, ఈ డీల్ నేను మార్చానని ఆనందికి తెలిసిపోయిందా ఏంటి, ఇక నేను ఆ ల్యాప్టాప్లో అసలు డిలీట్ చేశానా లేదా అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెళ్ళి చూసేసరికి జీవన ల్యాప్టాప్లో అది అలాగే డిలీట్ చేయకుండా ఉంటుంది. ఏంటి కుట్టి ఇది చూసిందా, ఇక ఇప్పుడు ఇది చూస్తే అత్తయ్య ముందు ఇక నా పరువు పోతుంది, ఇక అత్తయ్య నన్ను క్షమించే అవకాశం లేదు. ఏ విషయంలో అత్తయ్య ఏ విషయంలోనైనా క్షమిస్తుంది కానీ ఇలా టెండర్ విషయంలో ఆఫీస్ విషయంలో అస్సలు క్షమించదు. ఇక నేను ఇప్పుడు ఏం చేయాలి, కుట్టి ఇది చూసింటుందా లేకుంటే ఇక చూడలేదా, నాకేం అర్థం కావట్లేదు అని ఇక చాలా టెన్షన్ పడుతూ చెమటలు పడుతూ ఉంటాయి జీవనకైతే. అప్పుడే ఇక ఆనంది అయితే సునందాన్ని తీసుకొని జీవన రూమ్కి జీవన ల్యాప్టాప్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే ఇక చెమటలు పడుతూ భయపడుతూ ఉన్న జీవనను చూసి, ఏంటి జీవన అలా భయపడుతున్నావేంటి, నేను ఆనంది ఇద్దరం కలిసి నీ రూమ్కు రావడం నీకు ఇష్టం లేదా, మమ్మల్ని చూసి అలా భయపడుతున్నావేంటి అని ఇక అంటూ ఉండగా ఏం లేదత్తయ్య అని ఇక అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది అయితే చూడండి అత్తయ్య, ఆ రోజు నేను డీల్ ఓకే చేశానని నన్ను ఇక చాలా తిట్టారు కదా, ఈ డీల్ చేసింది నేను కాదు, జీవనే మన ఇద్దరం చేసిన డీల్ని మార్చేసి తనకు పంపించింది. ఇక వాళ్ళు ఇలా మనకు మెయిల్ పంపించారు, ఇక దీనివల్ల మనకు ఎలాంటి లాభాలు లేవని నాకు తెలియదా? నేను ఎందుకు అలా టెన్ పర్సెంట్కి ఓకే చేస్తాను? నన్ను ఈ మాత్రం అర్థం చేసుకోలేకపోయారత్తయ్య. అసలు పంపింది నేను కాదు, ఈ ఈ జీవన. చూడండి కావాలంటే జీవన ల్యాప్టాప్లో ఇదంతా డిలీట్ చేసుకోలేదు, డిలీట్ చేయలేదు కాబట్టి నిజమేంటో బయటపడింది అని ఇక జీవన ల్యాప్టాప్లో జీవన చేసిన తప్పును సునందకు చూపిస్తుంది ఈ రోజైతే ఆనంది. అది చూసిన సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జీవన, ఇక ఆఫీస్లో అడుగుపెట్టి ఇక నువ్వు ఆనందిని నన్ను ఇలా శత్రువులను చేయాలనుకుంటున్నావా? రాగానే ఆనంది అలా ఇక డీల్ వాళ్ళతో మాట్లాడుతుందని చెప్పి ఇక నాకు చెప్పి ఆనంది మీద కోపం వచ్చేలా చేశావు. మళ్ళీ అది కాదనన్నట్టు ఇక మేమిద్దరం చేసిన డీల్ని ఇలా ఓకే చేయకుండా మళ్ళీ దాన్ని మార్చి ఈరోజు మన టెండర్కి ఏమాత్రం లాభం లేకుండా చేస్తావా? నువ్వు అసలు మనిషివేనా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? అసలు నువ్వేమనుకుంటున్నావు చెప్పు అని ఇక చాలా కోప్పడుతూ ఉంటుంది జీవన మీద సునంద అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఇక నన్ను క్షమించండి అత్తయ్య, నేను చేసింది తప్పే, ఇక ఆనంది అంటే నాకు ఇష్టం లేక ఇలా చేశాను, మీరంటే గౌరవం లేక కాదు అని ఇక ఈ రోజైతే జీవన ఇక సునంద కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అత్తయ్య అని క్షమాపణ కోరుతూ ఉంటుంది. అయినా కూడా ఇక సునంద అయితే చాలా కోపంతో లేదు జీవన, ఆనంది చాలా మంచిది, ఇక నిన్ను కూడా మంచిగా మార్చాలని ప్రయత్నిస్తుంది, అంతేకాని నువ్వు ఆనంది మీద ఉన్నవి లేనివి చెప్పి ఇక ఆనందిని మాకు దూరం చేయాలని చూడకు, మళ్ళీ ఇలాంటి ప్రయత్నం చేసినట్టు నాకు తెలిస్తే మాత్రం నిన్ను క్షమించేది లేదు, అసలు నువ్వు ఇక నా చిన్న కోడలువని ఇలా బ్రతికిపోయాం, ఇదే స్థానంలో వేరొకరు ఉండుంటే వాళ్ళని నేను ఏం చేసేదాన్నో నాకే తెలియదు అని ఇక చాలా కోపంగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సునంద అయితే జీవనకు. అప్పుడే ఇక జీవన అయితే మళ్ళీ ఇలాంటి పొరపాటు ఎప్పుడు చేయనత్తయ్యా, ఎప్పుడైనా మన టెండర్కి ఇక మంచి లాభాలు వచ్చేటట్లే చేస్తాను, ఇది ఆనంది మీద నెట్టడం కోసం ఈరోజు ఇక మన టెండర్కి ఇలా నష్టం వచ్చేలా చేశాను, ఆ నష్టాన్ని మొత్తం ఇక నేనిస్తాను మీకు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఆ నష్టాన్ని మొత్తం నువ్వు ఇచ్చేస్తావా, ఎక్కడ నుండి ఇచ్చేస్తావు అని ఇక చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక జీవన మాటలు విని ఇక సునంద అయితే జీవన అయితే నన్ను క్షమించినట్టే కదా అత్తయ్య, ఇలాంటి తప్పు మళ్ళీ ఎప్పుడు చేయను, ఎప్పుడైనా మన టెండర్కి లాభం వచ్చేటట్లు చేస్తాను, ఇక ఆనందిని కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టను, ఆనందితో మంచిగా కలిసిమెలిసి ఉంటాను, సరేనా అత్తయ్య, ఇది ఒక్కసారికి నన్ను క్షమించండి అని ఇక ఏడుస్తూ ఇలా సునంద కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతూ ఉండగా ఈ ఒక్కసారికి క్షమించేస్తున్నాను, ఇక ఆఫీస్లో మళ్ళీ ఇలాంటివి రిపీట్ అయితే మాత్రం నిన్ను ఇక ఆఫీస్ నుండి ఇంట్లో నుండి గెంటేయవలసి వస్తుంది అని ఇక క్షమించేశానని అక్క నుండి వెళ్ళిపోతుంది సునంద అయితే.
అప్పుడే ఇక
అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి జీవన ఏం చేశావు? ఇక నన్ను ఇలా అత్తయ్య ముందు బ్యాడ్ చేయడానికి చాలా పెద్ద ప్లానే వేసుంటావు. ఇక నేను ఎలాగైనా నీ ప్లాన్ను పట్టుకోగలను. నువ్వు తెలివిగా ప్రయత్నిస్తావు, కానీ నేను అతి తెలివిగా ప్రయత్నిస్తాను. అందుకే ఇక నువ్వు దొరికిపోతావు, ప్రతిసారి నా కంట్లో పడిపోతావు. ఇక నువ్వు చేసిన తప్పును నేను గ్రహిస్తాను వెంటనే. ఇక నువ్వు ఎలాంటి దానివో, నీ మనస్తత్వం ఎలాంటిదో నాకు తెలుసు కాబట్టి ఇక తప్పు జరిగిందంటే అది ఖచ్చితంగా నువ్వే చేస్తుంటావని నాకు బాగా తెలుసు. అందుకే దాన్ని పరిశీలించి ఇక ఇలా వెతుకుతే ఖచ్చితంగా తప్పు నీదే అని తెలుస్తుందనే నేను ఈరోజు ఎర్లీగా వచ్చి ఆఫీస్లో మొత్తం చెక్ చేశాను. చివరికి ఇక నీ రూమ్లోనే నీ ల్యాప్టాప్లోనే నువ్వు చేసిన తప్పు నాకు తెలిసిపోయింది. నువ్వు డిలీట్ చేసుకోలేదు కాబట్టి. ఒకవేళ డిలీట్ చేసుంటే ఇక నాకు శాశ్వత కాలం మొత్తం అత్తయ్య ముందు బ్యాడ్గా ఉండేదాన్ని. ఇక నువ్వు అలా డిలీట్ చేయకపోవడమే ఈరోజు నాకు మంచి జరిగింది అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే ఇక నిన్ను ఎంత ఆఫీస్ నుండి ఇంట్లో నుంచి పంపించేయాలని చూసినా అవి మాత్రం వర్కౌట్ కావట్లేదు. నిన్ను వదిలిపెట్టను కుట్టి, ఇక నువ్వు ఈ ఇంట్లో నుండి ఆఫీస్ నుండి వెళ్ళిపోయేలా నేను చేస్తాను అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఏమీ తెలియనట్టు పైకి మాత్రం నన్ను క్షమించు కుట్టి, ఇక నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేస్తున్నాను, అయినా కూడా నన్ను క్షమిస్తున్నావు. ఇక నువ్వు చాలా మంచిదానివి, ఇక నుండి నేను మంచిగా ఉంటాను. ఇక అమ్మలాగే అమ్మ చెప్పినట్టే ఇక నువ్వు నన్ను మార్చేశావని ఇక నేను నమ్ముతాను, అమ్మని కూడా నమ్మేలా చేస్తాను. ఇక నుండి మన ఇద్దరం ఫ్రెండ్స్, మళ్ళీ ఇక కలిసిమెలిసి ఉందాం, ఇక నుండి ఎలాంటి తప్పులు చెయ్యను అని ఇక ఇలా మళ్ళీ నటన ప్రారంభిస్తుంది జీవన అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఇంకా ఎన్నాళ్ళని మోసాలు ఇవన్నీ చేస్తావు జీవన, ఇక నువ్వు మారవా, ఎన్నిసార్లు చెప్పినా ఇంతేనా, ఇక మన ఇద్దరం కలిసి ఇక ఈ రెండు కుటుంబాలను కలపాలి, ఇక నువ్వు మంచిగా మారాలనేదే జ్యోతమ్మ కోరిక, జ్యోతమ్మకు మాట ఇచ్చాను నిన్ను మారుస్తానని అని ఇక నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు ఏదో ఒకటి చెయ్యడం, నాకు దొరికిపోవడం, ఇలా అందరి ముందు క్షమాపణ చెప్పడం, అందరి కాళ్ళు పట్టుకోవడం, ఇదేనా నీ పని, ఒక్కటి కూడా మంచి పని చెయ్యవా అని ఇక ఆనంది అయితే చాలా తిడుతూ ఉంటుంది జీవననైతే. అప్పుడే ఇక జీవన అయితే ఏంట్రా నాకు ఈ కర్మ, ఇక రూమ్లో ఆ చైతన్యగాడితో బయటకు వస్తే ఈ ఆనందితో నేను తట్టుకోలేకపోతున్నాను అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది తనలో తాను జీవన అయితే. ఇక నుండి నిన్ను మారుస్తానని నేను జ్యోతమ్మకు మాట ఇచ్చాను, కానీ నిన్ను మార్చలేను, నిన్ను మార్చలేకపోతానేమో అని నాకు ఈరోజు అనుమానంగా ఉంది జీవన. రోజు రోజుకి నీ ప్రవర్తన చూస్తే ఎందుకు నేనంటే నీకు అంత కోపం చెప్పు, నీ మంచి కోరేదాన్ని, ఇక నీకు మంచి జీవితాన్ని ఇచ్చాను, ఇక నువ్వు గుడి మెట్ల మీద అడుక్కునే నిన్ను తీసుకొచ్చి ఇక ఇలా గొప్పింట్లో పెట్టి ఇక నీకు గొప్ప జీవితాన్ని ఇచ్చాను, అందుకే నేనంటే నీకు కోపమా అని ఇక అంటూ ఉండగా, లేదు కుట్టి, నా తప్పులన్నీ క్షమించు, ఈ రోజు నుండి నేను మారిపోయాను అని ఇక మళ్ళీ అలాగే మాట్లాడుతూ ఉంటుంది. ఇదొక్కసారికి నిన్ను క్షమిస్తున్నాను, మరొకసారి నా మీద నింద వేయాలని, ఇలా మన ఫ్యామిలీ వాళ్లకు ఎవరికైనా ఏదైనా చెయ్యాలని, ఇంట్లో దొంగతనాలు, ఆఫీస్లో దొంగతనాలు ఇలాంటివి ఏవైనా మళ్ళీ ఇక నాకు వినిపించినా కనిపించినా మాత్రం ఇక నిన్ను ఏం చేస్తానో తెలియదు అని ఇక చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఈ రోజైతే కుట్టి జీవనకు. అప్పుడే ఇక జీవన అయితే సరే కుట్టి, నువ్వు చెప్పినట్టు వింటాను, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను, సరేనా, నీకు మాట ఇస్తున్నాను, నీ మీద ఒట్టు కుట్టి అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే ఈరోజు. మరి ఇక జీవన పూర్తిగా మారిపోతుందా, జీవన ఇదంతా నటిస్తుందా అనేది చూడాలి.
మా
ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక దివ్య దివ్య అయితే ఈరోజు ఆనంది రూమ్లో ఆదిత్య ఫోటో చూసి తన గతం గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఇక స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది.
దివ్య
అప్పుడే ఇక దివ్యను తీసుకొని హాస్పిటల్లోకి వెళ్తారు. ఇక హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు అయితే దివ్యకు ఇప్పుడు ఇక స్పృహ వస్తే ఖచ్చితంగా తన గతం గుర్తొస్తుంది, ఇక మీ అందరికీ చెప్తుంది, తనెవరో మీ అందరికీ తెలుస్తుంది, ఇక తన వాళ్లకు తనను అప్పగించవచ్చు అని ఇక డాక్టర్లు చెప్పడంతో చాలా సంతోషంగా దివ్యను తీసుకొని సింహాద్రి పద్మమ్మ ఇంటికి వస్తారు. ఇక ఇప్పుడైతే ఇంకా దివ్య అయితే స్పృహలోకి రాలేదు. ఒకవేళ వస్తే ఇక నిజంగానే ఇక ఆదిత్య ఫోటో చూస్తుంది కదా ఆనంది రూమ్లో, ఇక ఆదిత్య తను ప్రేమించిన ఆదిత్య ఇక తన దగ్గరికి వచ్చేస్తుందా, ఆనందిని పెళ్లి చేసుకుంది ఆదిత్య అని తెలుసుకొని మరి ఇక అలేఖ్య ఏం చేయబోతుంది, ఇక వాళ్ళిద్దరూ కలిసిపోతారా, ఆనందిని ఇక దూరం చేసుకోబోతున్నాడా ఆదిత్య అనేది చూడాలి. ఒకవేళ అలేఖ్యకు గతం గుర్తొస్తే ముందుగా ఆనందితోనే చెప్తుంది అనిపిస్తుంది. ఇక ఆదిత్యను ఇక ఫేస్ మాత్రం ఇప్పుడంతలో చూడదు, ఆ ఫోటో చూసి గుర్తు తెచ్చుకోవడమే తప్ప ఇక ఇలా రియల్గా మాత్రం ఆదిత్య ఇక దివ్యకు కనిపించకుండా మేనేజ్ చేస్తారు అందరూ అనిపిస్తుంది. ఇక దివ్యను ప్రేమించింది ఆదిత్య అని తెలుసుకొని ఇక దివ్యనైతే ఇక్కడ నుండి ఇక్కడికే ఇక మాయం చేసి తన వాళ్లకు అప్పగిస్తారా, లేకుంటే ఇక శ్రీనుతో దివ్యకు పెళ్లి చేసి ఇక ఆదిత్యకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారా ఇక ఆనంది పద్మమ్మ వాళ్ళు అనేది ఇక చూద్దాం తర్వాత. ఇక ఈ విధంగానైతే జీవన టెండర్ విషయంలో ఇలా సునందాకు ఆనందికి దొరికిపోయి వాళ్ళ చేతిలో ఇలా చెంపదెబ్బలు తినడమే కాకుండా వాళ్ళ కాళ్ళ మీద కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగేలా చేస్తుంది ఈ రోజైతే జీవనను ఇక ఆనంది అయితే. మరి ఇక జీవన ప్రతిసారి ఇలా చేయడం దొరికిపోవడం అలవాటుగా మారింది.
తనకు
మరి ఇక చూద్దాం జీవన పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఇక జీవనను మంచిగా మార్చబోతుందా ఇక ఆనంది, లేకుంటే ఇక జీవన ఆనందిపై కోపంతో కుట్రలు మరిన్ని చేసి ఇక ఆనందిని ఇంట్లో నుంచే బయటకు గెంటేయబోతుందా మరి అలేఖ్యను అడ్డుగా పెట్టుకొని జీవన అనేది చూడాలి. లేకుంటే ఇక జీవన అలేఖ్య ఒక్కటై ఖచ్చితంగా ఆనంది మీద పగను సాధించబోతున్నారా, తను ప్రేమించిన ఆదిత్యను ఆనంది పెళ్లి చేసుకుందని జీవన అలేఖ్యను తన వైపుకు తిప్పుకోబోతుందా అనేది చూద్దాం మరి ఇక తర్వాత. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.